నాన్ వెజ్లో రెసిపీస్ మాత్రం చాలా బాగుంటాయి, ఇంట్రెస్టింగ్గా చూడడానికి కూడా అంటున్నారు. సో చూసేద్దాం పదండి. ఏ రెసిపీ చూపించబోతున్నారు?
ఎల్లిపాయ కారం రొయ్యలు.
ఎల్లిపాయ కారం రొయ్యలు. చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ విధానం కూడా. ఓకే, ప్యాన్ వేడి చేసుకొని,
ఓకే అండి. పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి.
ఓకే, ప్యాన్ వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకుని, అది వేడయ్యాక జీలకర్ర వేసుకొని,
జీలకర్ర, ఎల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
ఓకే, ఎల్లిపాయ కారం కాబట్టి ఎల్లిపాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, చాప్ చేసినవి. నెక్స్ట్ వచ్చేసి
పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఓకే, ఎల్లిగడ్డ కారంకి దాంట్లో పేర్లను తెలిసిపోతుంది కదా మనకి, ఎల్లిపాయ ఎక్కువగా యూస్ చేస్తాం అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఎల్లిపాయ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువగా తీసుకున్నారు. మనం అనుకుంటూ ఉంటాం ఎక్కువ ఆయిల్ వేసేసారేమోనని, లేదు చాలా తక్కువ వేసారు ఆయిల్ కూడా. అది కొంచెం ఫ్రై అవ్వాలి.
తర్వాత ఆనియన్ టమాటా పేస్ట్ ఇది పేస్ట్.
ఓకే, ఆనియన్ టమాటా పేస్ట్ చేసి పెట్టేసుకున్నారా? ఆనియన్ టమాటా మనం ఇంట్లో పేస్ట్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే కొంచెం పేస్ట్ చేసి పెట్టేసుకోవాలి. కారం ఏం వేయలేదా? ఓన్లీ ఆనియన్ టమాటా అంతేనా?
ఆనియన్ టమాటా కారం వేస్తారు, కొంచెం ధనియాల పొడి, సాల్ట్,
కారం కూడా వేస్తారా? ధనియాల పొడి, సాల్ట్. ఓకే, ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నారనమాట. టమాటా, ఆనియన్, కారము, ధనియాల పొడి, కొంచెం సాల్ట్, ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసి పెట్టేసుకున్నారు. అండ్ నెక్స్ట్ ప్రాన్స్ వేస్తున్నారు.
ప్రాన్స్ వేసుకోవాలి.
ఈ ప్రాన్స్ ఆల్రెడీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసామన్నమాట. ఇవి చిట్టి రొయ్యలు అంటారు. రొయ్యల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. దీనికి ఇదే స్పెషలా? చిట్టి రొయ్యలతోనే బాగుంటుందా అయితే టేస్ట్?
చిట్టి రొయ్యలతోనే బాగుంటుంది.
ఓకే, చాలా రకాలు ఉంటాయి కదా ప్రాన్స్ లో కూడా.
అవును.
ఎల్లిపాయ కారం రొయ్యలకి సంబంధించి చిట్టి రొయ్యలు తీసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్తున్నారు అనమాట. ఓకే రైట్, ఆల్రెడీ మనము ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా రొయ్యల్ని, అవి వేసేసుకున్నారు.
సాల్ట్,
వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి,
మిర్చి పౌడర్.
కొంచెం మిర్చి పౌడర్.
ఎల్లిపాయ కారం కాబట్టి కొంచెం కారం కూడా ఎక్కువనే వేసుకోవాలి.
ఓకే, ఎల్లిపాయ కారం కదా, సో కారం ఎక్కువగానే ఉండాలి, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట.
ధనియాల పొడి, జీలకర్ర పొడి,
ధనియాల పొడి, జీలకర్ర పొడి,
గరం మసాలా,
గరం మసాలా.
4 ఐటమ్స్.
ఓకే, అంతే. ఈ 4 ఐటమ్స్ వేసేసుకోవాలి. ప్రాన్స్ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్లేమ్ కొంచెం పెద్దగా పెట్టేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా 10 to 15 minutes లోనే ప్రిపరేషన్ అయిపోయింది.
కొంచెం జీడి కాజు పౌడర్,
ఓకే, లాస్ట్ లో జీడిపప్పు పౌడర్ వేసేసుకున్నారనమాట.
కొత్తిమీర.
అండ్ దీనికి కొంచెం ఫ్లేవర్ యాడ్ చేస్తూ లాస్ట్ లో కొత్తిమీర కూడా వేస్తున్నారు.
సో తంగేడు స్పెషల్ రెసిపీ అయిన ఎల్లిపాయ కారం రొయ్యలు రెసిపీ రెడీ అయిపోయింది. సో చూసారా తంగేడు స్పెషల్ రెసిపీ. అండ్ మన తెలంగాణ వాళ్ళందరికీ కూడా ఎల్లిపాయ కారం తప్పకుండా ఇష్టము. సో తంగేడు స్పెషల్ రెసిపీ అయిన ఎల్లిపాయ కారం రొయ్యల రెసిపీ రెడీ అయిపోయింది అనమాట. ఓకే, నాన్ వెజ్ లో మటన్ రెసిపీస్ చాలా చాలా బాగుంటాయి కదా. సో మన యాట చాప్స్ చూపించబోతున్నారు. మనకి ఎక్స్పర్ట్ అయిన దీంట్లో స్పెషలైజేషన్ చేశారని చెప్పుకోవచ్చు అనమాట. రవి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడతాం యాట చాప్స్ ఎలా చేస్తారని. ఓకే రవి గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు చాలా స్పెషలైజేషన్ చేశారన్నట్టుగా చెప్తూ ఉన్నారు ఇక్కడ వాళ్ళందరూ కూడా నాన్ వెజ్ కి సంబంధించి, అది పర్టికులర్ గా మటన్ కి సంబంధించి. సో యాటా చాప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి?
యాట చాప్స్ ముందుగా బాయిల్ చేసుకోవాలి మేడం.
ఓకే,
బాయిల్ చేసుకొని లైట్గా ఆయిల్లో ఫ్రై చేసి రెడీ చేసి పెట్టుకుంటాం మేడం.
తీసుకోవాలి. అండ్ ఫస్ట్ ఏంటంటే మనకు మటన్ అనేది చాలా బాగుండాలి. ప్రతి ఒక్కళ్ళు మటన్ తెచ్చుకుంటారు కానీ అంత టేస్టీగా ఉండవు. కానీ మనకు మటన్ బాగుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది.
అవును మేడం.
సో దీనికి
అందుకే 8 కేజీ పొట్టేలు తీసుకుంటాం మేడం మేము.
ఓకే 8 kg లోపు ఉన్నదే తీసుకుంటారు మీరు.
8 కేజీ మా కాడికి వచ్చి ఇన్నే హలాల్ చేసి కోచి ఇస్తారు మేడం.
ఓకే, ఇక్కడే కట్ చేసి ఇక్కడ హలాల్ చేసి చేసింది అనమాట మటన్.
ఇన్నే హలాల్ చేసి.
సో 8 kg లోపల ఉన్నదే చాలా టేస్టీగా ఉంటుంది.
అవును
సో అలా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టేసుకుంటారా?
అవును మేడం.
ఓకే, తర్వాత
తర్వాత మటన్ నీళ్ళు ఉంటాయి. మటన్ దాన్ని బాయిల్ చేసిన నీళ్ళు ఉంటాయి మేడం.
ఓకే
దాన్ని ఇట్లా పోసేసుకోవాలి మేడం.
ఓకే ప్యాన్ తీసుకొని ప్యాన్ లో ఆల్రెడీ మటన్ బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, ఓన్లీ ఆ వాటర్ ని ఫస్ట్ వేసుకోవాలి.
ఫ్యాన్. అవును అవును మేడం.
ఆయిల్ ఏం లేదు, డైరెక్ట్ ఆ వాటర్ మాత్రమే వేసుకోవాలి ఫస్ట్.
అవును మేడం.
వేసుకొని కొంచెం అది వేడయ్యేదాకా కొంచెం ఉండాలి లైట్ గా.
వేడైనాక లైట్గా కారం
కొంచెం కారం,
పొడి, దానికి తగినంత
ఉప్పు, ధనియాల పొడి,
ధనియాల పొడి, గరం మసాలా
గరం మసాలా. ఓకే, సో మనకు తంగేడిలో వచ్చేసి మసాలాలు వీలైతే ఏవైతే ప్రిపేర్ చేసి ఇక్కడ వేస్తూ ఉన్నారో రెసిపీస్ ప్రిపేర్ చేయడానికి, ఇవన్నీ కూడా వీళ్ళు ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా చాలా చూజీగా బాగున్న చాలా ఫైన్ గా ఉన్న మసాలాలు మాత్రమే చూస్ చేసుకొని అవి ఇక్కడ తీసుకొచ్చి దేని దానికి గ్రైండ్ చేసుకుంటారనమాట.
కొద్దిగా.
మనకు కోకోనట్ పౌడర్ కావచ్చు, ధనియా పౌడర్ కావచ్చు, మసాలా అన్ని కూడా వీళ్ళే ఓన్ గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అది తంగేడు స్పెషల్ రెసిపీలో సీక్రెట్ భాగంగా చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, అది కొంచెం ఫైన్ గా ఫ్రై అవుతుంది.
ఫైన్.
ఫ్రై అయిపోయిన తర్వాత
రెడీమేడ్ అనేది ఏది వాడం మేడం, అన్నీ స్వయంగా తయారు చేసుకుంటాం మసాలాలు ఇవి.
అన్ని మీ ఓన్ గానే మసాలాలు రెడీ చేసుకుంటారు అనమాట.
అవును మేడం.
ఓకే, తర్వాత మనము
చాప్ చేసుకొని కొద్దిగా కారం మసాలాలు పట్టినాక
ఓకే ఓకే చాప్స్ ఉన్నాయి కదా, అవి తీసేసుకొని దాంట్లో వేసి, సో చెఫ్స్ కాబట్టి వాళ్ళు కొంచెం డిఫరెంట్ గా ఎగరేసుకుంటూ చేస్తారు.
కొద్దిగా మసాలాలు పట్టినాక
మీరు మాత్రం ఇంట్లో ట్రై చేయకండి, మొత్తం మీద. మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది రవి గారు దీంట్లో?
నాకు 26 ఉంది madam.
26 experience.
26.
Okay, first ఎక్కడ స్టార్ట్ చేశారు మీరు?
మేము హైదర్గూడలో అని, హైదర్గూడ స్టార్ట్.
ఓకే, హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. సో తంగేడు స్టార్ట్ చేసిన తర్వాత the best chefs అందరినీ కూడా ఇక్కడ ఎండి గారు చూస్ చేసుకోవడం జరిగింది. మన తెలంగాణ వంటలు స్పెషలైజేషన్ గా కావాలి, మన తెలంగాణ వాళ్ళకి పర్టికులర్ గా వాళ్ళ ఫ్లేవర్స్ వాళ్ళ ఇంట్లో వండుకునే ఏ విధంగా ఉంటుందో సో అవే ఫ్లేవర్స్ ఇక్కడ కూడా తంగేడులో మనం ప్రొవైడ్ చేయాలని చెప్పేసి అలా ప్రిపేర్ చేసే చెఫ్స్ ని చూస్ చేసుకున్నారనమాట. సో వాళ్ళు చేసే విధానం కావచ్చు, వాళ్ళు స్టైల్ కావచ్చు, ఇదంతా కూడా చాలా యూనిక్ గా ఉంది తంగేడులో. సో చాప్స్ అన్ని కూడా ఏమేమి వేశారు ఇప్పుడు?
కారం వేసిన మేడం, కారం, ధనియాల పొడి, కొద్దిగా మసాలాలు, ధనియా పొడి, ఎండుమిర్చి ఫ్రై చేసుకొని కొద్దిగా పౌడర్ చేసి పెట్టుకుంటాం మసాలా పొడి.
ఓకే ఓకే ఓకే, ధనియాల పొడి, ఎండుమిర్చి,
ధనియాల పొడి, ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర అన్నీ మిక్స్ చేసి లైట్ వెయిట్ చేసి ఫ్రై చేసి గ్రైండ్ చేసి పెట్టేస్తాం.
జీలకర్ర అది ఫ్రై చేసుకోవాలా? ఫ్రై చేసి మిక్స్ చేసుకోవాలి. ఓకే
తర్వాత మిర్చి మేడం, 4 మిర్చి,
ఓకే, కొంచెం ఒక 4-5 మిర్చి వేసేసుకోవాలి.
కరివేపాకు, ఎల్లిగడ్డ.
కరివేపాకు అండ్ ఎల్లిగడ్డ. సో చాప్స్ కాబట్టి తప్పకుండా మనకు ఎల్లిపాయ ఉంటుంది, అది కూడా ఫైన్ గా చాప్ చేసుకున్న ఎల్లిగడ్డలు వేసుకుంటారు అనమాట.
ఎందుకంటే మనం బాయిల్ చేసి తీసేస్తాం కదా మేడం,
ఆల్రెడీ ఇవి బాయిల్ చేసి తీసేస్తారు కాబట్టి.
దానివల్ల
ఓకే, ఫైనల్ గా కొత్తిమీర వేసి దించేయడమే. ఈ రెసిపీ ప్రిపేర్ అవడానికి ఎంత టైం పడుతుంది?
10 మినిట్స్
10 minutes అంతే. కొంచెం రద్దీ టైంలో మాత్రం కొంచెం ఎక్కువ టైం తీసుకోవచ్చు, ఇంకా ఫాస్ట్ గా అవుతుందంట.
ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది మేడం. రైస్ ఫాస్ట్.
8 to 10 minutes. Already అన్ని కలిపి పెట్టేసుకుంటారు కాబట్టి ఓన్లీ ప్రిపేర్ చేసేయడమే. తెలంగాణ పీపుల్స్ అందరికీ కూడా ఫేవరెట్ అయిన ఆటా చాప్స్ రెడీ అయిపోయింది. ఆట మాంసం అంటారు కదా, సో అదే ఆట మాంసం తోటి మనకి ఆటా చాప్స్ రెడీ అయిపోయాయి. చూస్తేనే చాలా యమ్మీగా ఉంది. సో మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీని చూడబోతున్నాము, అదేంటంటే రాగి సంగటి. సో ఏంటి గ్లౌజెస్ వేసుకున్నాను, క్యాప్ పెట్టుకున్నాను అనుకుంటున్నారా? నేను కూడా రాగి సంగటి ప్రిపేర్ చేయడం ఒకసారి ట్రై చేద్దాం అని అనుకుంటున్నాను అనమాట. సో తంగేడు స్పెషల్ అయిన రాగి సంగటి అండ్ నాటుకోడి పులుసు మనం చూడబోతున్నాము. ఇప్పుడు ఫస్ట్ అయితే రాగి సంగటి ఎలా చేస్తారో రాజుగారిని అడిగి తెలుసుకుందాం. రాజుగారు, రాగి సంగటి ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
రైస్ తీసుకోవాలి. రైస్ తీసుకొని ఫుల్ బాయిల్ చేయాలి.
బాయిల్ చేసుకోవాలా? మొత్తం కుక్ అయిపోవాలా మెత్తగా?
ఫుల్ మొత్తం కుక్ మెత్తగా అయిపోవాలి.
ఓకే
మెత్తగా అయిపోయినాక మనం ప్రిపేర్ చేసిన రాగి ఫ్లవర్ ఉండేది, పవర్ తీసుకొని
ఓకే. మీ దగ్గర తంగేడు స్పెషల్ వచ్చేసి రాగులు మీరే ఓన్గా చూస్ చేసుకొని పౌడర్ చేసుకుంటారట కదా?
ఓన్ చేసి పౌడర్ చేసుకొని రెండు మిక్స్ చేసి డ్రై చేసేసాను.
ఓకే ఓకే ఓకే.
డ్రై చేసేస్తే రెడీ అయిపోతుంది.
ఎంత టైం పడుతుంది ఇది ప్రిపేర్ చేయడానికి మొత్తం?
15 మినిట్స్ పడుతుంది.
15 మినిట్స్లో అయిపోతుందా? ఇక్కడ ఆల్రెడీ చేసి పెట్టిందేనా ఇది?
చేసి అవునవును.
జస్ట్ మనము రోల్ చేసుకోవడం. ఓకే, అది ఎలా చేస్తారు జనరల్గా మరి మీ స్టైల్లో?
గీ వేసుకోవాలి, గీ వేసుకోవాలి,
చేతిలో కొంచెం వేసుకోవాలి.
గీ వేసుకోవాలి.
చాలా వేడిగా ఉంటుంది కదా జనరల్గా రాగి సంగటి, అది ప్రిపేర్ చేసేటప్పుడు మరి మీకు అనిపించదా అంత వేడి అనిపించదా?
అవునవును. అంతేమనిపించేది, మీ అలవాటు కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు చెఫ్గా?
5 years
5 years అవుతుందా? మీకు ఎట్లా ఇంట్రెస్టా, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు అట్లా చేయడం వల్ల మీరు చెఫ్ అయ్యారా, లేకపోతే మీ ఓన్గా ఇంట్రెస్టా?
ఇంట్రెస్ట్ మేడం.
ఇంట్రెస్టేనా?
అవునవును
చాలా వేడిగా ఉంది, ప్రిపేర్ చేయాలంటే కూడా చాలా ఏమంటారు అనుభవం ఉంటే మాత్రం చేయగలుగుతారు. చూసారా రాజుగారు ఇట్లా రౌండ్గా చేస్తున్నారు. అసలు రాగి సంగటి అంటేనే రౌండ్ బాల్ లాగా చేసుకుని తింటూ ఉంటారు. జనరల్గా ఎలా అయినా చేసుకోవచ్చు, తినేదే కదా అని అనుకుంటారు, కానీ ఆ తినేది అందంగా ఆకర్షణీయంగా ఉంటేనే మనకి తినడానికి బాగుంటుంది అనమాట. సో అలా చేసుకోవాలి. చాలా కాలుతుంది, ట్రై అయితే చేస్తున్నాను కానీ. సో ఈ రాగి సంగటి అండ్ మన హెల్త్ కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు కదా, ఎందుకు?
అవును అవును. ఎందుకంటే మన ఒరిజినల్ రావులు పండిస్తున్నారు, దానివల్ల.
అవును, అప్పట్లో అందరూ కూడా రాగులు సజ్జలు ఇవే తింటూ ఉండేవాళ్ళు.
అవును,
ఇప్పుడు కొంచెం అవన్నీ కూడా మారిపోయాయి. కానీ సో రాగి సంగటి మన దగ్గర చాలా ఫేమస్ కదా, ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారా దీనికి తంగేడులో?
చాలా చాలా ఉంది.
ఉన్నారా? సో మొత్తానికైతే ట్రై చేశాను, వచ్చేసింది. వావ్.
కావాల్సింది నాటుకోడి పులుసు మేడం. దీని కాంబినేషన్
ఓకే, నాటుకోడి పులుసు కాంబినేషన్ తోటి బాగుంటుంది అనమాట.
అవును.
సో తంగేడు స్పెషల్ ఐటమ్ అయిన నాటుకోడి పులుసు అండ్ రాగి సంగటి రెడీ అయిపోయింది. చూపించేస్తాను ఒకసారి.
జాగ్రత్త.
సో చూసారు కదా, అందరికీ కూడా చాలా హెల్తీగా ఉండే అండ్ చూడడానికి కూడా చాలా బాగుండే రాగి సంగటి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. మనతో పాటు ఇర్ఫాన్ గారు ఉన్నారు, చెఫ్. ఒక నాన్ వెజ్ రెసిపీ చూపించబోతున్నారు. కౌన్ సా రెసిపీ బతా రహే ఆప్?
हम बिलगेट चिकन करी बना रहे हैं।
ఓ బిల్గేట్స్ చికెన్ కర్రీ అంట. బిల్గేట్స్ గారి ఇంటర్వ్యూ జరిగినప్పుడు ఆయనకి చికెన్ కర్రీ అంటే చాలా ఇష్టం అని చెప్పారంట. సో మనకు తంగేడు ఎండి వచ్చేసి బిల్గేట్స్ చికెన్ కర్రీ అని లాంచ్ చేయడం జరిగింది. రీసెంట్ గా ఒక 1 వీక్ 10 డేస్ అవుతుంది. సో ఏ విధంగా ఉంటుంది రెసిపీ అనేది ఒకసారి చూద్దాం.
इसके बाद हम अपना हल्का सा 25 ग्राम तक के ऑयल डालते
ప్యాన్ వేడి చేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి కొంచెం లైట్ గా.
मिला के। फिर हम अपने हल्का जीरा ऐड करते, जीरा, होल जीरा,
ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి.
फिर हम ऑनियन।
ఓకే, చాప్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. అది కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసి కొంచెం వేయించుకోవాలన్నమాట. ఆనియన్ అంతా కూడా వేగిపోతుంది ఆయిల్లో. ఆప్ కితనే సాల్ సే కర్ రహే?
हम 18 साल से कर रहे हैं।
ఓకే, ఇక్కడ ఉన్న చెఫ్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్డే. ఇర్ఫాన్ గారు 18 ఇయర్స్ గా చేస్తున్నారు అనమాట.
Green chilli chop.
Okay, chop చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయింది అండ్ గ్రీన్ చిల్లీ కూడా వేసేస్తున్నాము, అది కూడా ఫ్రై అవుతుంది.
और हम थोड़ा बटर डालेंगे।
నెక్స్ట్ దీని తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. జనరల్ గా మనం ముందే బటర్ వేసుకొని తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తూ ఉంటాము, కానీ ఆనియన్ మిర్చి ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం లైట్ గా వేసారనమాట. So
और उसके बाद हमें గ్రీన్ చిల్లీ పేస్ట్ है,
green chilli paste. Okay, next వచ్చేసి గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకోవాలి. సో నేను మీకు చెప్పాను కదా ఇంతకు ముందు కూడా, తంగేడులో వీళ్ళు ప్రిపేర్ చేసే ప్రతి రెసిపీలో కూడా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వీళ్ళు ఓన్ గా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఏది కూడా క్వాలిటీ మిస్ అవ్వకుండా, క్వాలిటీ బాగుంటే క్వాంటిటీ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి ఓన్ గా ప్రిపేర్ చేసుకుంటారు వీళ్ళన్నీ కూడా.
फिर हम थोड़ा हल्दी पाउडर डालेंगे।
నెక్స్ట్ వచ్చేసి లైట్ గా కొంచెం పసుపు వేసుకోవాలి. తంగేడుకు వచ్చినప్పుడు ఒకసారి రెసిపీని ట్రై చేయండి. Bill Gates chicken curry.
और हम येलो ग्रेवी थोड़ा टच करेंगे, yellow gravy,
Yellow gravy అంటే ఆనియన్ గ్రేవీయా?
ऑनियन gravy.
ఓకే, ఆనియన్ అంతా ఉంటుంది కదా, ఆనియన్ ని పేస్ట్ చేసి పెట్టుకుంటారు అనమాట, దాన్ని ఎల్లో గ్రేవీ అంటారు. చెఫ్స్ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు, కొంచెం ఇన్ డెప్త్ మాట్లాడితే తప్ప. ఓకే, అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉస్కే బాద్
उसके बाद वाइट ग्रेवी, काजू पेस्ट।
కాజు పేస్ట్ చేసుకొని పెట్టుకున్నారనమాట. సో కాజు పేస్ట్ ని కొంచెం లిక్విడ్ వైజ్ గా కొంచెం లైట్ గా వాటర్ వేసుకొని అలాగా పేస్ట్ చేసి పెట్టుకున్నారు. ఓకే, కాజు పేస్ట్ వేసేసుకోవాలి. సో మనం చేసే ప్రతి ఇంగ్రీడియంట్స్ లో కూడా ఇవి 1 by 1 time ప్రకారం వేసుకుంటే కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
उसके बाद हम चिकन डालेंगे।
దీని తర్వాత మనం ఆల్రెడీ నేను ఇంతకుముందే చెప్పాను కదా, 900 గ్రామ్స్ లోపలే ఉన్న చికెన్ ని బాయిల్ చేసి పెట్టుకున్నారు, లైట్ గా ఉప్పు కారం అది వేసి. సో దాన్ని మనము ఈ రెసిపీలో వేసేస్తున్నాం. आप क्या क्या बना रहे हैं? नॉन वेज बना सकते हैं, वेज बना सकते हैं, सब बना सकते हैं।
हाँ, नॉन वेज बना, वेज बना सकते, सब बना सकते हैं।
कितने साल से काम कर रहे हैं यहाँ पे తంగేడు में?
18 8 यहाँ पे 2 साल हो गए अभी ओपन से।
2 సార్లు.
हाँ,
ఓకే, 2 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది మొత్తానికి అయితే తంగేడులో. సో తంగేడు మనకు వచ్చేసి కరోనా తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది. సో మెల్లగా స్టార్ట్ అయిన తంగేడు ఇప్పుడు చాలా సూపర్ గా ఉంది. And Wednesday, Friday, Saturday, Sunday మాత్రం ఫుల్ రష్ ఉంటుంది. మీరు కొంచెం ముందుగానే వచ్చి అండ్ రిజర్వ్ చేసుకుంటే బెటర్ టేబుల్, ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి సో క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మంచి టేస్టీ ఐటమ్స్ చూడాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఒకసారి తంగేడుని విజిట్ చేయొచ్చు.
हम इसमें थोड़ा सॉल्ट डालेंगे,
అది కుక్ అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి,
गरम मसाला,
గరం మసాలా,
हल्का सा जीरा पाउडर,
కొంచెం జీరా పౌడర్ వేసుకొని ధనియా పౌడర్.
కొంచెం धनिया पाउडर
సో చూసారా, అన్ని మసాలాలు అన్ని కూడా పక్కనే పెట్టుకున్నారనమాట, తీసి వేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా.
और हल्का सा कस्तूरी मेथी।
కస్తూరి మేతి. సో దీంట్లో ఒక అడిషనల్ ఐటమ్ యాడ్ అయింది. ప్రతి దాంట్లో కూడా ఐటమ్ ని ఫ్లేవర్ ని ఎక్కువ చేసే విధంగా ఒక ఐటమ్ ఉంటుంది, అది కస్తూరి మేతి తోటి.
और हल्का अपना ऐसे करने के लिए अपना ये शुगर डाल देते हैं हल्का।
కొంచెం షుగర్ కూడా వేస్తారట. చికెన్ లో షుగర్ ఎప్పుడైనా వేసుకొని తిన్నారా? సో ఇది ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో రెసిపీ అంతా కూడా చాలా సూపర్ గా ఉంది అండ్ చాలా క్విక్ గా కూడా అయిపోయింది. మనం చెప్తూ ఉంటాం కదా జనరల్ గా అందరూ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటారు, 12 to 30 minutes పడుతుంది, ఒక్కొక్కసారి చాలా టైం పట్టింది అని అనుకుంటూ ఉంటారు కదా. సో ఇవన్నీ మీకు టేస్టీగా రావాలి అంటే ఆబ్వియస్లీ ఇంత టైం పడుతుంది అనమాట. సో
अपना ये थोड़ा मिक्स कर, फिर हल्का अंडा डालेंगे इसमें।
లాస్ట్ లో ఎగ్ వేస్తున్నారు. హోల్ ఎగ్ దాల్ రहे ఖాళీ వైట్ హోల్ ఎగ్.
हाँ, होल
కితనే ఎగ్ థోడా థోడా ఎగ్ తీసుకున్నారు.
थोड़ा, हाँ
ఆల్రెడీ మనం ఇట్లా పైన కొంచెం కొట్టేసింది ఎగ్ తీసుకుంటున్నారు. అది కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకొని దాన్ని కుక్ చేస్తున్నారు. ఓకే, आप कितने आइटम्स बना सकते हैं अंदाज?
300-400 आइटम।
300, 400, 400 ఐటమ్స్ వరకు ఇర్ఫాన్ గారు చేసుకుంటారనమాట.
400। क्रीम थोड़ा डालेंगे।
లాస్ట్ లో కొంచెం క్రీమ్ యాడ్ చేసుకుంటున్నారు. లో ఫ్లేమ్ లో పెట్టుకునే చేస్తున్నారు. చూసారా ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా. సో లాస్ట్ లో కొంచెం కొత్తిమీర వేసేస్తున్నారు.
लास्ट कोथमीर हो गया।
అయిపోయిందా? హోగ్యా యా, సర్వింగ్ బౌల్ లో తీసేసుకుందాం. గార్నిష్ के लिए थोड़ा క్రీమ్ डाल रहे, కొత్తిమీర.
थोड़ा कोथमीर।
ఓకే, సో ఇర్ఫాన్ గారు రెడీ చేసిన బిల్గేట్స్ చికెన్ కర్రీ చాలా యమ్మీ యమ్మీగా టేస్టీగా అండ్ చూడడానికి కూడా చాలా సూపర్ గా ఉంది. పైన కొంచెం క్రీమ్ యాడ్ చేశారు అండ్ కొత్తిమీర యాడ్ చేశారు. సో చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉంది కదా. తంగేడులో చైనీస్ ఐటమ్స్ అన్ని కూడా మోహన్ థాపా గారి ఆధ్వర్యంలో జరుగుతాయి అనమాట. ఈయన కింద ఒక 4-5 మెంబర్స్ ఉంటారు, ఆయనతో పాటు చేస్తూ ఉంటారు అనమాట. సో దీంట్లో కూడా చైనీస్ ఐటమ్స్ లో వెజ్ ఒకటి, నాన్ వెజ్ ఒకటి మనకు చేసి చూపించబోతున్నారు. నమస్తే మోహన్ గారు, వెజ్ మే క్యా బనా రహే ఆప్?
नमस्ते मैडम। वेज में सुशी बना रहा हूँ मैडम।
ఓకే, వెజ్ లో వచ్చేసి చైనీస్ లో మనం సూజీ ప్రిపేర్ చేయబోతున్నారు. బోల్తే రహో ఆప్ बनाने के लिए.
ओके, ये Rice sushi.
Okay, already మనం కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, దీని మీద ఇలా స్ప్రెడ్ చేసి పెట్టేసుకోవాలి రైస్ ని. ఈ రైస్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉందండి. చైనీస్ ఐటమ్స్ లో కొంచెం రైస్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి కదా మామూలుగా మనం తినే ఫుడ్స్ కంటే. సో ఈ రైస్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. లైట్ గా కొంచెం వాటర్ తీసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారు.
క్రామ్స్ వేసుకున్నారు. క్రామ్స్ కూడా అలాగే మొత్తం ఇట్లా పైన చల్లుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నారు. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ వెనక బ్యాక్ ఫోల్డ్ చేశారు.
वही ये सेसमी है मैडम,
క్యా దాల్ రే అభి? ఓకే, సెసిమ్ సీడ్స్, నువ్వులు తెల్లయి నల్లయి రెండు తీసుకున్నారు. అండ్ వేసేసి ఓకే ఆఫీస్ తీసుకొని అవి కూడా పైన పెడుతున్నారు అనమాట.
ये टॉफू है।
ఒక 4-5 అలా తీసుకున్నారు. సార్ రోల్ కర్నా ఇస్కో.
हाँ, रोल का
మొత్తం అంతా కూడా చైనీస్ లో ఇది డిఫరెంట్ ఐటమ్ లాగా అనిపిస్తుంది మనకి. సో ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొని దాన్ని దాంతో పాటే రోల్ చేస్తున్నారు అనమాట. సో డిఫరెంట్ గా ఉంది కదా. आपको कितने साल का एक्सपीरियंस है इसमें कुकिंग में?
25 years madam.
25 years.
Yes.
Okay, कैसा है Thangedu का स्पेशलिटीज देख के क्या लगता है आपको? पूरा तेलंगाना का डिशेस बन रहा है ना यहाँ पे, अच्छे रहते हैं?
हाँ जी मैम,
आप कभी टेस्ट करें?
अच्छा अच्छा रहता मैडम।
आप क्या क्या बना सकते हैं इसमें चाइनीज में? कितने आइटम्स बना सकते हैं अंदाज?
अंदाज मैं बना सकता हूँ एक 300 500 बना सकता हूँ मैडम।
చైనీస్ లో కూడా 300 వెరైటీస్ మన మోహన్ గారు చేయగలుగుతారంట. జనరల్ గా మనం 1-2 ఐటమ్స్ బయట చూస్తూ ఉంటాం, కానీ 300 ఐటమ్స్ మనకు తంగేడులో అవైలబుల్ ఉన్నాయి. ఎప్పుడైనా మీరు తంగేడుకి వచ్చినప్పుడు తప్పకుండా చైనీస్ ఐటమ్స్ కూడా ట్రై చేయండి. డిఫరెంట్ డిఫరెంట్ గా యూనిక్ గా ఉన్న ఐటమ్స్ అన్ని కూడా. ఓకే, మనం ఆల్రెడీ ఇట్లా రోల్ చేసి పెట్టేసుకున్నారు కదా, దీన్ని కట్ చేస్తున్నారు. సో చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకున్నారు దీన్ని. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఆల్రెడీ మనకు కుక్ చేసినవి, ఫ్రై చేసుకున్నవి, ఆల్రెడీ మనము రాగా తినేసేటివి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఐటమ్స్ అన్ని తీసుకొని దాంతో ప్రిపేర్ చేస్తారు. ఎక్కడా కూడా మనకి మళ్ళీ సెపరేట్ గా ఆయిల్ డీప్ ఫ్రై చేయడం కానీ లేకపోతే ఇంకేదైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం కానీ అలా ఏం లేకుండా సో చాలా ఈజీగా అండ్ క్విక్ గా కూడా అయిపోయింది. సో మోహన్ గారు మొత్తానికైతే సూసి తయారు చేసేసారు. ఇది చైనీస్ లో వెజ్ ఐటమ్. ఈ సాస్ తోటి ట్రై చేయండి అని చెప్తున్నారు. చాలా చాలా టేస్టీగా ఉంటుందని చెప్తున్నారు. రెసిపీ అయితే చాలా యూనిక్ గా అనిపించింది నాకు, ఎందుకంటే ఎక్కడ కూడా మనకు పాన్ యూజ్ చేయలేదు. ఆల్రెడీ ఇవన్నీ మనకు చాప్ చేసి పెట్టుకున్నవే, ఫ్రై చేసి పెట్టుకున్నవే. కానీ ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేటప్పుడు కూడా కొంచెం పెడతారు కదా జనరల్ గా అలా అనుకుంటాం, కానీ దీనికి అలా ఏం లేదు.
लो बेटा, ये दोनों
సూసి మొత్తానికైతే చాలా డిఫరెంట్ గా ఉంది. సరే, కొరియన్ చిల్లీ చికెన్ చూడబోతున్నాము. రెసిపీ ఒకసారి చూద్దాము. మోహన్ గారు క్యా క్యా దాలే అవి?
ऑयल डाला मैडम,
ఓకే, పాన్ వేడి చేసుకుని ఆయిల్ వేసుకున్నారు, కొంచెము గార్లిక్ వేసుకున్నారు.
गार्लिक,
జనరల్ గా చైనీస్ ఐటమ్స్ లో గార్లిక్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు.
ऑनियन,
నెక్స్ట్ చాప్డ్ ఆనియన్స్ వేసుకుంటున్నారు.
जिंजर,
జింజర్ కూడా అది మొత్తం కచ్చపచ్చ దంచుకున్నది వేసుకుంటున్నారు.
ये Thai chilli madam.
Okay, so మనకి చైనీస్ లో వచ్చేసి చిల్లీ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. థాయ్ చిల్లీ కూడా వేసుకున్నారు. ఈ థోడా స్పైసీ రైతా క్యా థాయ్ చిల్లీ?
हाँ, स्पाइसी रहता मैडम।
స్పైసీనెస్ రావడానికి కోసం చైనీస్ ఐటమ్స్ కి సంబంధించి థాయ్ చిల్లీ ఒకటి వేసుకున్నారు అనమాట. సో కొంచెం ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకొని మనకి ఫ్రై చేసుకుంటూ ఉన్నారు. చూసారా, చాలా కొంచెం లైట్ ఆయిల్ వేసుకున్నారు, ఎక్కువగా ఆయిల్ కూడా ఏం పట్టలేదు.
Salt, pepper,
Salt, pepper,
ये broth powder madam, broth powder,
okay, powder, fruit powder, next okay peanuts, okay peanuts వేసుకున్నారు.
ये not डाल रहा हूँ, not peanut,
ఓకే అవి.
chicken.
So ఇవన్నీ వేసి హై ఫ్లేమ్ మీద కొద్దిసేపు, లో ఫ్లేమ్ మీద కొద్దిసేపు ఇలా కుక్ చేయడం. చైనీస్ లో స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ చిల్లీస్ ఇవన్నీ కూడా తప్పకుండా ఉంటూ ఉంటాయి. ఆ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్ గా వస్తుంది కాబట్టి. సో మొత్తానికైతే మోహన్ గారు రెడీ చేస్తూ ఉన్నారు. కొరియన్ చిల్లీ చికెన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. సో చూసేద్దాం. సో నేను చెప్పాను కదా, ప్రతి దాంట్లో కూడా గార్నిష్ అండ్ దానికి కొంచెం ఎలివేషన్ ఇస్తే ఆ రెసిపీ అనేది ఇంకా చాలా చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ తంగేడులో వచ్చేసి దాదాపుగా 100కి పైగా రెసిపీస్ ఉన్నాయండి, అన్ని కూడా చైనీస్ ఐటమ్స్. సో మోహన్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 6-7 మెంబర్స్ ఉన్నారు చెఫ్స్ అందరూ కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ డిఫరెంట్ గా రెడీ చేసిస్తారు. మనకైతే మొత్తానికి కొరియన్ చిల్లీ చికెన్ రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసేద్దాం. ఓకే, రెసిపీస్ అన్ని చూసేసాం కదా, ఇప్పుడు టేస్ట్ చేసే టైం వచ్చేసింది. అంతకన్నా ముందు తంగేడు అంబియన్స్ చూసారా? Full lightings and flowers, Telangana decoration మొత్తం అంతా కూడా ట్రెడిషన్ అంతా కూడా ఇక్కడే కనిపిస్తోంది. సో మరి దీనికి మేనేజింగ్ పార్ట్నర్ అయిన దొంతినేని బాలు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, చాలా విషయాలు తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి బాలు గారు.
నమస్తే అండి.
అసలు మీరు ఫస్ట్ తంగేడు అనేది అందరికీ తెలిసిన పేరు, పర్టికులర్ గా మన తెలంగాణ పీపుల్ అందరికీ కూడా. తంగేడు అనే పేరుని ఎందుకు చూస్ చేసుకున్నారు?
బేసికల్లీ తంగేడు ఫ్లవర్ అనేది బతుకమ్మలో యూజ్ చేసేటువంటి మెయిన్ ముఖ్య ఫ్లవర్ అండి.
తంగేడుని ఎప్పుడు స్టార్ట్ చేశారు?
May 8, 2022లో ఓపెన్ చేయడం జరిగింది ఈ రెస్టారెంట్ని.
Okay okay
తర్వాత ముఖ్య ఉద్దేశం, మేము రెస్టారెంట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా బ్రదర్ అండి, is a doctor, doctor Srinivasarao Dontineni.
okay
Right now he staying in USA.
okay
తనకి రెస్టారెంట్ పెట్టాలనేటువంటి సంకల్పం బాగా ఉంది. తన సంకల్పంని తనలో ఉన్నటువంటి దాన్ని చెప్పినప్పుడు చేద్దాము అనే ఇంటెన్షన్ తోటి, సో క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, మంచి టేస్టీ ఫుడ్ ఇవ్వాలి అనేటువంటి డిస్కషన్స్లలో ఈ తంగేడు రెస్టారెంట్ అనేది పేరు రావడం జరిగింది.
ఓకే అండి, కిచెన్లోకి వెళ్ళి అన్ని రెసిపీస్ అన్ని కూడా ట్రై చేసాము. సో ఇప్పుడు టేస్ట్ చేయడం ఒకటే మిగిలింది, టేస్ట్ చేద్దాం ఒకసారి.
Definitely will see them.
మనం నాన్ వెజ్ లో ఎల్లిపాయ కారం రొయ్యలు, నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే ఎల్లిపాయ కారం చేస్తున్నారేమో అనుకున్నాను, కానీ మన తెలంగాణ స్టైల్లో ఎల్లిపాయ కారం రొయ్యలు చేశారు. రెసిపీ మాత్రం సూపర్ గా అనిపించింది. అండ్ ఒకసారి టేస్ట్ చేద్దాము ఎలా ఉన్నాయని.
బా సూపర్గా ఉందండి. ఎల్లిపాయ కారం మనం తెలంగాణలో వేసుకుంటాం కదా జనరల్గా, ప్రతి టైం మనం తినేటప్పుడు కంపల్సరీ ఒక ముద్దలో అయినా ఎల్లిపాయ కారం తినాలంటారు కదా, అలాగా ఈ ప్రాన్స్ తోటి ఫ్లేవర్ మాత్రం సూపర్గా ఉంది. తంగేడికి ఎప్పుడైనా వచ్చినప్పుడు షూర్గా ట్రై చేయండి. ఇది తెలంగాణ ఆటా చాప్స్, మనం ఇందాక రెసిపీ చూపించాను కదా, సో సూపర్గా ఉంది. యాక్చువల్గా దీన్ని ఇలా తినాలనుకుంటా, మన వాళ్ళు కొంతమంది అట్లా తింటారు, నేను అట్లా తినలేను, నార్మల్గా తిని చూపిస్తాను. సో చాలా సాఫ్ట్గా ఉంది, గట్టిగా ఏం లేదు, ఇలా అనంగానే వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా యమ్మీ యమ్మీగా ఉంది. ఇలా కూడా తినేసేవచ్చు, ఒకసారి ట్రై చేసా. సో చూసారు కదండి, నాన్ వెజ్ లో Thangedu Restaurant లో ప్రతి ఒక్క ఐటమ్ కూడా యూనిక్ గా ఉంది. చాలా ఐటమ్స్ ఉన్నాయి, కానీ మనం కొన్ని ఐటమ్స్ మాత్రమే చేయించామన్నమాట. చికెన్, ప్రాన్స్, అలాగే యాట మాంసం. యాట మాంసం మాత్రం సూపర్ గా ఉంది. తెలంగాణ పీపుల్ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు అండ్ వేరే దేశాలకు చెందిన వాళ్ళు, కంట్రీకి చెందిన వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు తప్పకుండా తంగేడుకు వచ్చినప్పుడు. సో ఇది వాటి ఫుడ్ స్టోరీస్. మరో ఫుడ్ స్టోరీస్ తో మళ్ళీ కలుద్దాం. Till then bye.